బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసాకాండను ఖండిస్తూ హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ పిలుపు మేరకు కులమతాలకు అతీతంగా అన్ని దుకాణాలు బంద్ చేసి హిందువుల పట్ల ఉదారతను చాటుకున్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లిలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ కులమతాలకు అతీతంగా బంద్ నిర్వహించి హిందువుల పట్ల ఉదారతను చాటుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు లోలం గంగారెడ్డి మరియు బీజేపీ మండల కార్యదర్శి జిర్రా మైపాల్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూనే హిందూ ముస్లింలు దుకాణాలు స్వచ్ఛందంగా బంద్ చేసి హిందువులకు అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు లోలం గంగారెడ్డి, బీజేపీ మండల సెక్రటరీ జిర్రా మైపాల్, నాయకులు దేవ్ సింగ్, బురుగుల మైపాల్, అంకం రాములు, గడ్డం గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోజులుగా మన పక్కనున్నటువంటి మన బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడి అంటే అనేక రకాలుగా అది ఒక విద్యార్థుల దాడి అనుకో గొడవ అని చెప్పి అది చిలికి చిలికి ఎక్కడి దాకా వచ్చిందంటే హిందువులను నరికేయడము, హింసించడము, ఆస్తులు గుంజుకోవడము ఎంత దాకా వచ్చిందంటే అది వేరే రకంగా తిరిగిపోయి మొత్తము అరాచకాలు చేసిరు. కాబట్టి ఆ అరాచకాలకు నిరసనగా భారతదేశంలో భారతీయులుగా మనమందరము కూడా ఏకమై ఈరోజు జరుగుతున్నటువంటి బందులు పాటించి నిరసన తెలుపుతున్నాం. ఎందుకంటే ఇటువంటి ఎవరి మీద కూడా జరగద్దు, ఆ హిందువుల మీదనే కాదు ఎవరి మీద కూడా జరిగినా ఇదొక ఘటననే. కాబట్టి ఇది చాలా తప్పు. ఇక్కడ మన నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలో స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేసి, అంటే ఒక హిందువులే కాకుండా హిందువులు ముస్లిం తేడా లేకుండా అందరూ స్వచ్ఛందంగా బంద్ పెట్టిర్రు దుకాణాలు. ఎందుకంటే మరి వాళ్ళే బంద్ పెడతారు, వీళ్ళే బంద్ పెడతారని ఇంతకుముందు చూస్తారు, కానీ అది కాదు. ఇప్పుడు ఎవ్వరి ఒత్తిడి లేదు, ఎవరేమి ఇది లేదు, ఏ పార్టీ కూడా ఒత్తిడి చేయలేదు. ఇప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఓళ్ళ కాళ్ళే స్వచ్ఛందంగా బంద్ పెట్టుకున్నారు. ఇది చాలా శుభ పరిణామము. మరి బంద్ పెట్టినటువంటి దుకాణదారులకు, షాపుల అందరికీ కూడా మరి ఈ యొక్క మద్దతు ఇచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. చాలా సంతోషం.
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండను అక్కడ ఉన్నటువంటి వారు హిందువులపై పక్షపాతంగా మహిళలను నరికి చంపడం, మానభంగాలు చేయడం, మందిరాలను పడగొట్టి అక్కడ ఉన్నటువంటి మిలిటరీ కూడా చిన్న పిల్లలను చూడకుండా చంపుతున్నటువంటి వాటి వీడియోలను కూడా మనం అందరం చూస్తూనే ఉన్నాం. అయితే దానికి ధీటుగా మన నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలంలో ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. ఆ మద్దతు ఈరోజు అన్ని దుకాణదారులు బంద్ చేసి వ్యాపారవేత్తలు అలాగే రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా దర్పల్లిలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపి ఈరోజు సంపూర్ణ బంద్కు మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.